నమస్తే, టిఆర్ నిజం, నేను మీ తాళ్ళపల్లి రమేష్. రోజు మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలు ఒకసారి చర్చించుకుందాం. అందుకు అందులో భాగంగా నిన్న మన ప్రెస్ మీట్ లో మందకృష్ణ మాదిగ గారు వికలాంగుల పక్షాన పోరాడడానికి సిద్ధమైండు. ఎందుకంటే విలేకరులు అడిగిన ప్రశ్నలకు ఆయన ఒక సూటిగా సమాధానం కూడా చెప్పగలిగిండు. ఎందుకంటే ఈ రోజు వేల కొద్ది వికలాంగుల కుటుంబాలకు భరోసా ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ భరోసాను ఫుల్ఫిల్ చేయాలి. ఫుల్ఫిల్ చేయకపోవడం వల్ల వాళ్ళకి ఇచ్చిన హక్కును హరించడమే అవుతా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా వాళ్లకు అవకాశం కల్పించాలి. వాళ్ళ తరపున మేము పోరాటం చేస్తానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి మందకృష్ణ మాదిగ వాళ్ళకి భరోసా ఇచ్చింది. ఈ రోజు ఆ రోజు కూడా వాళ్ళ కోసం పోట్లాడింది ఆయనే, ఈ రోజు కూడా పోట్లాడుతున్నది కూడా ఆయనే. ఈ సంఘాలన్నీ ఆయనకు మద్దతు కూడగడతా ఉన్నాయి. మందకృష్ణ మాదిగ పోరాటానికి మేము అప్రిషియేట్ చేస్తాను. ఇంకోటి వాళ్ళ విలేకరు అడిగిన ప్రశ్న ఏంది, రాష్ట్రం ఆర్థిక సమస్యలో ఉన్నదని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కదా అనే సందర్భానికి, మరి ఈ యొక్క విషయంలోనే వాళ్ళకు పెన్షన్ పెన్షన్లోనే ఆర్థిక ఇబ్బందులకు గురైతే వాళ్ళ జీతాలు ఎందుకు తీసుకుంటా ఉన్నారు, వాళ్ళ వాళ్ళ కొన్నిటి ఇవన్నీ ఎందుకు తీసుకుంటున్నారు, ఇవన్నీ వదిలిపెడితే వాళ్ళ అన్ని వస్తాయి కదా, మరి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు రాష్ట్రాన్ని ఈ విధంగా ఎందుకు చేస్తా ఉన్నారు అని చెప్పేసి ఆయన మాటల్లో చెప్పగలిగిండు. చూద్దాం అది.
అసలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుంది రాష్ట్రం అనేసి అంటున్నారు అంటున్నారు.
పెన్షన్లు పెంచే విషయంలోనే ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటుందా? ఆర్థిక ఇబ్బందులు గవర్నమెంట్ ఎదుర్కొంటే ముఖ్యమంత్రులు జీతాలు ఎందుకు తీసుకుంటారు? మంత్రులు ఎందుకు జీతాలు ఎందుకు తీసుకుంటారు?
ఎందుకంటే ఇది కూడా ప్రభుత్వాలు ఆలోచన, చాలా కుటుంబాలు పెన్షన్ మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి వాళ్ళ వాళ్ళ తరపున ఖచ్చితంగా ఆలోచించాలని చెప్పేసి టిఆర్ నిజం నుంచి మేము కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యేలు జీతాలు ఎందుకు తీసుకుంటారు? మీ జీతాలు ఆపుకోండి. మీరు రుణమాఫీ వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఎట్లా మీరు ఇస్తున్నారు? మరి అందాల పోటీల కోసం ఖర్చు పెట్టింది వందల కోట్లు కదా, ఎవరు పెట్టమన్నారు?
ఎందుకంటే వాళ్ళ పక్షాన టిఆర్ నిజం కూడా పోరాడడానికి సిద్ధంగా ఉన్నది.
నువ్వే చెప్పావు సూర్యుడు అటుపొడిచి ఇటు పొడిచినా కూడా వికలాంగుల పెన్షన్ పెంచి తీరుతామని చెప్పి.
మీ వంతు సహకారం మాకు అందియాలని చెప్పేసి, మీ సమస్యలు ఏమైనా ఉంటే మా మా వరకు కూడా తీసుకురావాలని చెప్పేసి టిఆర్ నిజం నుంచి ఆ వికలాంగుల
అక్కడి సూర్యుడు ఇక్కడ మొలిసిన పెన్షన్ ఇచ్చి తీరుతాము.
రెండోది చెప్పావు తెలంగాణ బడ్జెట్ బాగా పెరిగింది,
సంఘాలకు కూడా తెలియజేస్తాను. ఇంకోటి, వితంతు పెన్షన్లు పెంచాలి, ఆ వృద్ధుల పెన్షన్లు,
రాష్ట్ర ఆదాయము పెరిగింది.
బడ్జెట్కు లోటు ఏం లేదని నువ్వే ఎన్నికలకు ముందు చెప్పేశావు.
ఇదంతా చాలా వరకు వాళ్ళు ఆ పెన్షన్ పైన ఆధారపడి ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా ఏది ఏమైనప్పటికీ వాళ్ళ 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 తరపున ఆలోచించాలని చెప్పేసి టిఆర్ నిజం నుంచి ప్రభుత్వాన్ని విన్నవిస్తాం.
ఇచ్చేటప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది లోటు అని చెప్పి? హామీ ఇచ్చేటప్పుడు ఎందుకు గుర్తుకు రాలేదు? ఓట్లు వేయించుకున్నప్పుడు ఎందుకు గుర్తుకు రాలేదు? ఓట్లు వేయించుకోవడానికి హామీలు ఇచ్చేటప్పుడు ఎందుకు గుర్తుకు రాలేదు? అమలు చేసినప్పుడు ఎందుకు గుర్తుకొస్తున్నది? భూములు ఉన్న వాళ్ళకు మేము రుణమాఫీ చేస్తావు కదా, కాళ్ళు లేని వాళ్ళ చేతులు లేని కాళ్ళు లేని వాళ్ళు ఎగ్గొడతావా?
ఎందుకంటే వివిధ పార్టీల నాయకులు చూసిన గతంలో కొద్దిమంది నాయకులు వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నారు, తర్వాత వాళ్ళ కంటికి కనపడినట్టు కనపడతలేదు.
అన్ని ఆపి వీళ్ళకి ముందు.
ఈ నాయకులు కూడా పార్టీలో వత్తాసు పలకుండా నిజంగా వాళ్ళ యొక్క హక్కుల కోసం పోరాటం చేయాలని చెప్పేసి ఆ పార్టీలను పక్కా పెట్టి వాళ్ళ యొక్క సామాజిక వర్గాల కోసం మీ వంతు ప్రయత్నాలు చేయాలని చెప్పేసి టిఆర్ నిజం నుంచి కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఆ పార్టీలో ఉండి ఈ పార్టీలో ఉండి వాళ్ళకి పాలాభిషేకాలు క్షీరాభిషేకాలు ఇవన్నీ చేస్తా ఉన్నారు. నిజంగా వాళ్ళకు అందాల్సిన హక్కు కోసం మీ వంతు ప్రయత్నం చేయాలని చెప్పేసి టిఆర్ నిజం నుంచి కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే ఒక విషయాన్ని మన కళ్ళకు కట్టినట్టు కనబడతా ఉన్నది. అది ఏందనేది మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఇంకోటి, మన దేశంలో మొత్తం ప్రపంచం మొత్తం గౌరవించేటువంటి ఒక మేధావి, ప్రపంచం ప్రపంచంలోనే ఎక్కువ విగ్రహాలు కలిగినటువంటి వ్యవస్థ ఉన్నది. ఈ రాజ్యాంగానికే రూపకల్పన చేసినటువంటి వ్యక్తి, ఈ ఈ రోజు మనందరికీ ఓటు హక్కు కల్పించినటువంటి వ్యక్తి, ఈ రిజర్వేషన్ ఫలాలు కూడా ఈ రోజు మనం పోరాడుతున్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని ఒక కులానికి ఆపాదించి ఆయన యొక్క విలువలను తెలియక కొద్దిమంది దృష్టులు ఆయన యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేసిర్రు. అది వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం పుట్టపాడు గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేసిర్రు కొద్దిమంది ఉండకు. ఎందుకురా నాయన ఆయన అంటే మీకు అంత కుళ్ళు? ఈ రోజు ఈ మనిషి మనిషి మనిషిగా బతుకుతున్న దానికి ఆస్కారం కల్పించినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ రోజు ప్రతి ఒక్క వ్యక్తి స్వేచ్ఛగా బతకగలుగుతున్నాడంటే కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఒక విలువ తెలియక ఆయన ఒక ఈ రోజు ఆర్థిక వ్యవస్థ కూడా నడుస్తుందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ రచించిన ఆర్బీఐ సిద్ధాంతం వల్లనే ఆయన పేరు మీద ఆర్బీఐని ఏర్పడ్డది. ఈ రూపాయి సిద్ధాంతం వలన ఈ రోజు ఆర్థిక వ్యవస్థ నడుస్తా ఉన్నది. అంత పెద్ద మేధావి, ప్రపంచంలో ఉన్నటువంటి మేధావి, కులపరంగా చూస్తూ ఉన్నటువంటి మూర్ఖులారా, ఇప్పటికైనా ఆలోచన చేయండి. ఆయన అంటే ఎందుకు భయపడతారు మీరు? భయపడకండి. ఎందుకంటే ఆ ఈ రోజు అన్ని కులాల వాళ్ళు సమానంగా బతకాలి, అందరికి సమాన ఫలాలు అందాలి, అందరూ గౌరవంగా బతకాలి, ఎవరికి ఏది కావాలనో ఎవరెవరి హక్కులు ఏందో రాసి పెట్టిన మేధావిరా నాయన, అది గుర్తుపెట్టుకున్న ఆయన విగ్రహాలను ధ్వంసం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు ఓటు ఇచ్చిండు, నీకు ఓటు లేదు. ఈ స్వతంత్రం రాకముందు మనిషిగా గుర్తించినటువంటి ఈ సమాజంలో నిన్ను మనిషిగా గుర్తించిండు, ఒక కులాన్ని ఆపాదించిన అన్ని కులాలకు ఓటు హక్కు కల్పించిండు. ఆ రోజులలో చదువుకున్న వాళ్ళకే ఓటు హక్కు, ఆ రోజులలో ఏ కులాలో ఎంతమంది చదువుకున్నారో మనకు కూడా తెలుసు. అయినప్పటికీ ప్రతి మనిషికి ఓటు హక్కు కల్పించినటువంటి గొప్ప మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేయండి రా నాయన. అంబేద్కర్ అంటే ఒక మహోన్నతమైన వ్యక్తిగా ఒక కులాన్ని ఆపాదించకండి ఆయనను. ఆయన ఒక ఆర్థికవేత్త, ప్రపంచ దేశాలు గౌరవిస్తా ఉన్నాయి, ప్రపంచ మేధావిగా గుర్తించబడ్డారు. ఈ రాజ్యాంగం ఈ రాజ్యాంగం రాసిన రెండు సంవత్సరాల పద్దెనిమిది నెలల పదకొండు రోజులు రాజ్యాంగం రాసినటువంటి ఒక వ్యక్తి ఆయన యొక్క ఆశయాల కోసం పనిచేయాలి తప్ప ఆయనను ఈ విధంగా విగ్రహాలను ధ్వంసం ధ్వంసం చేసి ఆనందం పొందుతురా మూర్ఖులారా. ఇప్పటికి ఇలాంటి చేసిన వాళ్ళను ప్రభుత్వం ఉపేక్షించొద్దు. ఇంకోటి ఏంటంటే ఆయన యొక్క గొప్పతనాన్ని ఇంటింటికి తీసుకుపోవడానికి టీఆర్ నిజం సిద్ధంగా ఉన్నది. ఇంకోటి కూడా ఇంటింటికి అంబేద్కర్ కార్యక్రమాన్ని టిఆర్ నిజం నుంచి అమలు చేయడానికి మేము సిద్ధమవుతాం. ఆ అట్లాగే ఇంటింటికి రాజ్యాంగం అందించాలనే ఒక ఆలోచన కూడా టిఆర్ నిజం తీసుకున్నది. ఆ బాధ్యతను వంద పాలు నెరవేరుస్తాం. ప్రజలారా మీ వంతు సహాయ సహకారాలు మాకు అందించాలి, మీ అభిమానాలు మాకు ఉండాలి, మమ్మల్ని ముందుకు నడిపించే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పేసి టిఆర్ నిజం నుంచి కోరుకుంటున్నాం. అంబేద్కర్ను అవమానించే మూర్ఖులారా ఆలోచించండి. అంబేద్కర్ అనే వ్యక్తి అన్ని కులాలకు, అన్ని వర్గాలకు, అందరికీ సమాన హక్కులు ఇచ్చింది. ఈ రోజు మహిళా బిల్లు కావాలని పోరాటం చేసిన వ్యక్తి కూడా అంబేద్కరే, డాక్టర్ బిఆర్ అంబేద్కరే.
ఆ విషయాన్ని కూడా మర్చిపోవద్దు. ఈ రోజు ప్రతి మనిషిని గుర్తించి ఈ రోజు మన హక్కులు కూడా అడుగుతా ఉన్నాం అంటే ఎవరు ఆ రాజ్యాంగం వల్లనే అడుగుతా ఉన్నాం. రాజ్యాంగం అసలు ఎవరు రాసిండ్రు, రాజ్యాంగం ఎవరెవరి కోసం రాయబడ్డది, ఏ విధంగా ఉన్నది అనే విషయాలు ప్రపంచానికి తెలియాలి. కాబట్టి ఇంటింటికి రాజ్యాంగాన్ని అందించడానికి టిఆర్ నిజం ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అతి త్వరలో ఒక చిన్న సభ ఏర్పాటు చేసి ఇంటింటికి రాజ్యాంగాన్ని, ఇంటింటికి అంబేద్కర్ని తీసుకుపోయే ప్రయత్నం మేము చేస్తాం. ఎందుకంటే ఒక కులానికి ఆపాదించవచ్చు, ఆపా ఆపాదించొద్దు. కొద్దిమంది మేధావులు కూడా ఆయన గురించి చెప్తారు, వేరే వర్గాలు, వేరే అగ్రవర్ణాలు ఉన్నటువంటి కొద్దిమంది ఆయన ప్రేమించే వ్యక్తులు ఉన్నారు. అంటే కొద్దిమంది ఆయన గురించి తెలియని మూర్ఖులు, ఆయన గురించి అవగాహన లేని కొంతమంది ఆవులేగాళ్ళు ఈ పని చేస్తా ఉన్నారు. ఇలాంటి చేసే వాళ్ళను ప్రభుత్వం ఉపేక్షించొద్దు. దీనిపైన వాళ్ళు ఎక్కడైతే మన వికారాబాద్ జిల్లాలో జరిగినటువంటి సంఘటన మళ్ళా పునరావృతం కాకుండా వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి టీఆర్ఎస్ నుంచి కోరుకుంటున్నాం. ఈ విషయాన్ని మాకు తెలిపినటువంటి భీమ్ ఆర్మీ భీమ్ ఆర్మీకి సంబంధించి భీమ్ ఆర్మీ ఆ మన తెలంగాణ ప్రెసిడెంట్ వనం మహేందర్ గారికి ధన్యవాదాలు.
పన్నుతున్నారు? ఎందుకు యుగ పురుషుడిపై విషం జిమ్ముతున్నారు?
ఎందుకంటే ఈ విషయం మా దాకా తీసుకురాగలిగినందుకు ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎందుకు అంబేద్కరుపై కుట్ర పన్నుతున్నారు?
మీరు కూడా ఆ పోరాటం చేయాలి, మీ మీ వంతు పోరాటాలు కూడా చేయాలి.
ఎందుకు యుగ పురుషుడిపై విషం జిమ్ముతున్నారు? మా బతుకు మార్చినందుక, మా బాధ తీర్చినందుక, మా బతుకు మార్చినందుక, మా బాధ తీర్చినందుక, నీ బలుపు దించినందుక, మా బలం పెంచినందుక, ఎందుకు అరరై ఎందుకు బలే చలో.
ఎందుకంటే అంబేద్కర్ అనేది అంబేద్కర్ ఆశయం కోసం మీరు పనిచేస్తా ఉన్నారు. మీరు ఈ పోరాటంలో మీరు కూడా విజయం సాధించాలని చెప్పేసి టిఆర్ నిజం నుంచి వనం మహేందర్ కూడా ఆ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి వివిధ రాజకీయ పార్టీల నాయకులు ఈ రోజు నేను ఓటు అడుగుతున్నా అంటే అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం వల్ల నేను ఓటు అడుగుతారా నాయన, అంబేద్కర్ని ఇట్లా చిన్న చూపు చూడొద్దు, ఇప్పటికే అలాంటి వాళ్ళ చేస్తే మాత్రం వాళ్ళని ఉపేక్షించొద్దు, ప్రభుత్వం వారిపైన గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి టిఆర్ నిజం నుంచి కోరుకుంటున్నాం. ఇంకోటి, మన హనుమంతరావు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక విషయాన్ని చెప్పిండు. ఏంటంటే ఇంతకుముందు భార్యలను యములు చంపుతా ఉంటే ఆ యములతోటే పోరాడిండ్రు ఆ భార్యలు. కానీ ఈ రోజు భర్తను చంపడానికే భార్యలు స్కెచ్ వేస్తాండ్రు. ఇది ఎటుపోతుందో తెలుస్తలేదు. ఆ రోజున భార్యలను కాపాడుకున్నటువంటి భర్తలను కాపాడుకొని ఆ వాళ్ళు జీవించినటువంటి సంస్కృతి ఈ రోజు భర్తలనే స్కెచ్లు వేసి పొలాల నుంచి వస్తాడు, ఇక్కడికి ఇంతిస్తా చంపేయండి అని చెప్పేసి ఆ వివాహేతర సంబంధాలు కొనసాగించి కూడా భర్తలను చేస్తాను.
ఈరోజు హరిశ్చంద్రుడు చనిపోతే హరిశ్చంద్రుడు భార్య భర్త ఎక్కడ పోతున్నావు భర్తను కాపాడేటోడు భర్తను చంపేస్తాడు.
ఇలాంటి తల్లులు ఇట్లా చేయొద్దమ్మా, ఇది చేయడం వల్ల పిల్లలాగం అవుతారు, కుటుంబాలాగం అవుతాయి అని చెప్పి చెప్తా ఉన్నాడు.
ఈ ఆచారం కావాలంటే తప్పనిసరిగా మనం ఆలోచించాలి.
ఇప్పటికైనా అలాంటి చేసే వాళ్ళు ఆలోచన చేయాలి. ఆ రోజు స్త్రీ భర్త కోసం పోరాటం చేసి యమునితోటే పోరాటం చేసి అడ్డం తిరిగి నా భర్తను బతికి బతికేయండి అని చెప్పేసి ఉన్నటువంటి సంస్కృతిలో ఉన్నటువంటి ఆ సంస్కృతి నుంచి ఈ రోజు సంపే సంస్కృతి పోతారు అమ్మలారా.
అదేవిధంగా ఆ ఎయిటీన్త్ సెంచరీలో ఆయనకు వచ్చిన ఆలోచన ఇవాళ రాహుల్ గాంధీ గారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. బడుగు బలహీన వర్గాల గురించి సామాజిక న్యాయం జరగాలని మాట్లాడిన కోరుకున్న జరుగుతుంది.
ఇలాంటిది మాత్రం మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి ఆ ఆలోచన చేసి వీళ్ళపైన కౌన్సిలింగ్ ఇవ్వాలి.
దాన్ని తప్పనిసరిగా మా రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తాం. అదేవిధంగా నంబర్ వన్ సిటీ కావాలంటే ఈ చెడు సాంప్రదాయాన్ని కూడా తప్పనిసరిగా దూరం చేసేసి ఇలాంటి వాతావరణాన్ని చెడగొట్టొద్దని, మహిళలకు ఉండే గౌరవం మనకు ఉండాలి.
ఎందుకంటే భార్య భర్తల సంబంధాలు రోజు రోజు తగ్గిపోతా ఉన్నాయి కాబట్టి కుటుంబ విలువలు పెరగాలని చెప్పేసి దీనిపైన చర్చలు జరగాలని చెప్పేసి టిఆర్ నిజం నుంచి కోరుకుంటాను.
మంగ.